ఇంతవరకు ఎప్పుడు చరిత్రలో లేని విధంగా అసలు ప్రాణాలు పోసే డాక్టర్ల మీదనే ప్రాణ ప్రాణాపాయం కండిషన్స్ లైక్ డీజిల్ పెట్రోల్ పోయడము, వాళ్ళని దాడి చేయడము, ఇది చాలా దారుణమైన చర్య.
నుంచి ఐఎంఏ నుంచి all organizations of doctors will come to Korutla. ఎల్లుండి రోజు మేము కోరుట్లకు వస్తాం. ఖచ్చితంగా ఇక్కడ వెయ్యి నుంచి రెండు వేల మంది డాక్టర్లతో రిలే దీక్ష చేస్తాం. Thank you.
ఉంది. సో మాకు ప్రొటెక్షన్ కల్పించాలి.
జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో ఆదివారం రోజున ప్రభుత్వ ఆసుపత్రిపై వైద్య సిబ్బందిపై మరియు వైద్యుడిపై దాడి చేసి పెట్రోల్ పోసి హత్యా ప్రయత్నం చేసిన ఘటనకు నిరసనగా సోమవారం రోజున స్టేట్ ఆర్డీఏ కౌన్సిల్ కోరుట్ల మరియు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మెంబర్స్ ఆధ్వర్యంలో కోరుట్ల పట్టణంలోని ప్రైవేట్ హాస్పిటల్ వైద్యులందరూ కలిసి కోరుట్ల ప్రభుత్వ ఆసుపత్రి ముందు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఘటనపై ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసులు ఇంతవరకు నిందితులపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని, రాజకీయాలకు అతీతంగా వైద్యులకు రక్షణ కల్పించడంలో పోలీసులు బాధ్యతగా వ్యవహరించాలని, ఇరవై నాలుగు గంటలలో నిందితులను అరెస్ట్ చేసి కఠినమైన చర్యలు తీసుకోవాలని, లేని ఎడల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చెలో కోరుట్ల అనే నినాదంతో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపడతామని పోలీస్ స్టేషన్ ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం సిఐ గారికి వినతి పత్రం అందజేశారు.
డాక్టర్ల ఐక్యత, డాక్టర్ల ఐక్యత, డాక్టర్లపై దాడులు ఖండించాలి, ఖండించాలి. డాక్టర్లపై దాడులు ఖండించాలి, ఖండించాలి. ఆవాజ్ దో, ఆవాజ్ దో. నిందితులను వెంటనే.
నిన్న కోరుట్ల ఏరియా హాస్పిటల్లో డ్యూటీ, నేను డ్యూటీ డాక్టర్గా చేస్తున్నాను. నిన్న డ్యూటీ చేసే టైంలో ఒక బ్రాడెడ్ కేసు తీసుకొని వచ్చారు. వచ్చేసరికి సిస్టర్ చూసేసరికి పల్స్, బీపీ ఏం రికార్డ్ కాలేదు. వాళ్ళు ఈసీజీ పెట్టి చూసే లోపలే మొత్తం గొడవ చేసేసి మొత్తం ఫర్నిచర్ అంతా డ్యామేజ్ చేయడం, మా స్టాఫ్ని అందరినీ కొట్టడం జరిగింది. ఈ లోపల నేను వచ్చేసరికి మొత్తం నా పైన కూడా దాడి చేయడం జరిగింది. నేను స్టాఫ్ నర్స్ అండ్ ఇంకొక స్టాఫ్ వచ్చేసి మేము రూమ్లో లాక్ వేసుకొని లోపలనే ఉన్నాము. ఆ తర్వాత బయట నుంచి తలుపు మొత్తం పగలగొట్టడానికి చాలాసేపు ప్రయత్నించారు. ఒక వన్ అవర్ సేపు అలాగే ఉన్నాం. ఆ తర్వాత లోపల నుంచి వెనక నుంచి వచ్చేసి ఒక కిరోసిన్ మన పెట్రోల్ తీసుకొచ్చి లోపల పోసి మా పైన నిప్పంటించడానికి ప్రయత్నం చేశారు. దాంతో భయంతో మేము బయటకు వచ్చి వచ్చేసినాం. అప్పటికే పోలీస్ వాళ్ళకి ఇంటిమేట్ చేయడంతో ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ వచ్చారు. వాళ్ళు నన్ను పర్సనల్గా ప్రొటెక్ట్ చేసుకుంటూ తీసుకెళ్ళి అప్పటికి ఆటోలో ఎక్కించేసరికి అక్కడికి కూడా ఒక ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ మాబ్ వచ్చి నా మీద దాడి చేయడానికి ట్రై చేశారు. ఇక వాళ్ళు మొత్తం ప్రొటెక్ట్ చేసుకుంటూ ప్రొటెక్ట్ చేసుకుంటూ తీసుకెళ్ళి సేఫ్గా పోలీస్ స్టేషన్లో ప్రొటెక్షన్ కోసం అక్కడ ఉంచారు. ఆ తర్వాత మళ్ళీ మా మిగతా డాక్టర్స్ వచ్చినాక పోలీస్ వాళ్ళతో కంప్లైంట్ చేయడం జరిగింది.
Doctor Rajesh, Korutla I M A president. నిన్న మన కోరుట్ల సిహెచ్సిలో డాక్టర్ శ్రవణ్ గారి పైన జరిగిన దాడి చాలా అన్యాయం, దారుణం. యాక్చువల్గా ఇంతవరకు ఎప్పుడు చరిత్రలో లేని విధంగా అసలు ప్రాణాలు పోసే డాక్టర్ల మీదనే ప్రాణ వాళ్ళను ప్రాణాపాయం కండిషన్స్ లైక్ డీజిల్ పెట్రోల్ పోయడము, వాళ్ళ మీద దాడి చేయడము, ఇది చాలా దారుణమైన చర్య. యాక్చువల్గా మేము కోరుట్ల ఐఎంఏ, మా స్టేట్ ఐఎంఏ బాడీ తరపున వచ్చిన సూచనల మేరంగా మేము ఈ దాడిని ఖండిస్తున్నాము. ప్లస్ అన్ని రకాలుగా మన గవర్నమెంట్ డాక్టర్స్కి మా ఐఎంఏ తరపున సంఘీభావం ప్రకటిస్తున్నాము. ప్లస్ దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని, గవర్నమెంట్ వాళ్ళని మేము చేసే రిక్వెస్ట్ ఏంటంటే, అసలు ఇంత డాక్టర్ల మీద ఇంత దారుణమైన దాడులు జరుగుతుంటే కనీస రక్షణ కల్పించడం మీ బాధ్యత అండి. దయచేసి వాళ్ళ మీద ఎవరైతే దుర్మార్గులు డాక్టర్ల మీద హత్యా ప్రయత్నం చేసి డీజిల్ పోసి ఇంత దారుణాన్ని ఒడిగట్టారో వాళ్ళ మీద అతి త్వరలో చర్యలు తీసుకుంటా తీసుకుంటారని ఆశిస్తున్నాము. అలాగే మా ఐఎంఏ తరఫున కూడా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత వాళ్ళ సూచనల మేరగా ఒకవేళ ఏ విధమైన యాక్షన్ తీసుకోకపోతే ఎల్లుండి all Telangana doctors, government doctors, I M A, H R D A అందరు చలో కోరుట్ల అని మా సిహెచ్సి కోరుట్ల డాక్టర్లకు సంఘీభావంగా ఎల్లుండి మేము ఆ, ఆ, నిర ఆ, నిరాహార దీక్ష కానీ ఇంకా మేము ఆ, చేయడానికి ఆ, ప్లాన్ చేస్తున్నాము. దయచేసి మా డాక్టర్కి జరిగిన అన్యాయానికి న్యాయం చేయమని కోరుతున్నాము. Thank you.
Incharge medical superintendent, area hospital Korutla. So నిన్న సాయంత్రం జరిగిన సంఘటనకి హాస్పిటల్లో మొత్తం ఫర్నిచర్ కానీ ఎక్విప్మెంట్స్ కొంచెం ధ్వంసమయ్యాయి. దాంతోపాటుగా ఇక్కడ పనిచేసే డ్యూటీలో ఉన్న staff nurses, doctor and sanitation వాళ్ళందరికీ కూడా చాలా దెబ్బలు తగిలినాయి. ఆ, తర్వాత ఇది భయభ్రాంతులకు కూడా గు- గురి చేయడం, అసభ్య పదజాలంతో వాళ్ళని దూషించడం అట్లా కూడా జరిగింది. సో అట్లా జరగడం ఏంటంటే ఇప్పుడు ఆ, ఇక్కడ డ్యూటీ చేయాలి అన్నా ఎవరు చేయాలన్నా చాలా భయభ్రాంతులకు గురి అవుతున్నారు. సో మాకు ఖచ్చితంగా ఇప్పుడు ఇట్లా వితౌట్ ప్రొటెక్షన్ ఇట్లా చేయాలంటే భయంగా ఉంది. సో మాకు ప్రొటెక్షన్ కల్పించాలి. ఆ, తర్వాత అందరికీ కూడా, స్టాఫ్కి కానీ అందరికీ కూడా ఆ, న్యాయం సా- చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఏదైతే కోరుట్ల ఏరియా హాస్పిటల్లో డాక్టర్ శ్రావణ్ గారి మీద జరిగిన అటాక్ చాలా హేమమైన చర్య. దీనికి ఎంటైర్ డాక్టర్స్ శ్రావణ్ గారికి సంఘీభావం తెలుపుతుంది. ఏదైతే ఇప్పుడు మాకు తెలిసింది ఏంటంటే, పోలీస్ వారు యాక్షన్ నిందితుల మీద ఇంతవరకు ఏం చేయలేదు. ఈవెన్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు, నిందితుల్ని అరెస్ట్ చేయలేదు. మేము ఇంకొక ట్వంటీ ఫోర్ అవర్స్ వెయిట్ చేస్తాం. వారి మీద ఇట్లా కఠి- కఠినమైన చర్యలు తీసుకోకుంటే ఎల్లుండి all all organizations, I M A, H R D A, council, TANA, all organizations చలో కోరుట్ల ప్రోగ్రామ్ ఎల్లుండి టెన్ ఓ క్లాక్ పెడతాం. అంతలో గవర్నమెంట్ మేము ఏం చెప్తున్నామంటే, ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇస్తున్నాం. ఎవరైతే నిందితులు ఉన్నారో వెంటనే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలి. లేదు అంటే ఎల్లుండి టెన్ ఓ క్లాక్ కోరుట్ల చలో కోరుట్ల. ఆల్ స్టేట్ ఉన్న ఆల్ డాక్టర్స్ కోరుట్ల తరలివస్తారు. రేపు ఒక ఆ, వెయ్యి నుంచి రెండు వేల మందితోని ఇక్కడ రిలే నిరాహార దీక్ష నిర్వహిస్తాం. ఇది మేము మేము హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా ఎవరైతే ఇవి శ్రావణ్ మీద జరిగిన అటాక్కి మేము సంఘీభావం తెలుపుకుంటూ ఈ నిందితులను మాత్రం కఠినంగా చర్యలు తీసుకోవాలి. చాలా ఇది సిగ్గుపడే విషయం ఏంటంటే డాక్టర్ మీద ఈవెన్ డాక్టర్ పోతే వాళ్ళ మీద డీజిల్ పోయడానికి కూడా వెళ్ళారు. ఒక వంద మంది డా వంద మంది నిందితులు పోయి ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్ల మీద పడితే ఇప్పుడు డాక్టర్స్ డ్యూటీ చేయడానికి భయపడుతున్నారు. ఇటువంటి సంఘటనలు ఇంకా పునరుద్ధరణ కావద్దు అనుకుంటే నిందితులను కఠినంగా చర్యలు తీసుకోవాలి. వాళ్ళకు నాన్ బెయిలబుల్ వారెంట్ మీద కనీసం వాళ్ళకు ఒక పది నుంచి పదిహేను, టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ శిక్ష పడాలి. ఇటువంటిది జరగకపోతే మాత్రం హెచ్ఆర్డిఏ నుంచి, ఐఎంఏ నుంచి all organizations of doctors will come to Korutla. ఎల్లుండి రోజు మేము కోరుట్లకు వస్తాం. ఖచ్చితంగా ఇక్కడ వెయ్యి నుంచి రెండు వేల మంది డాక్టర్లతో రిలే రిలే నిరాహార దీక్ష చేస్తాం. Thank you. ఇంకోటి ఏంటి, ఏముంది ఇంకోటి ఎట్లా ఉంది కదా, మీ దగ్గర.
ఇట్టి కార్యక్రమంలో కోరుట్ల పట్టణ ప్రైవేట్ హాస్పిటల్ వైద్యుల బృందంతో పాటు H R T A president doctor B Raj Kumar, T G A general secretary doctor V Ravi Praveen Reddy, medical superintendent doctor Sunitha, G C M T G A doctor Vishal, I M A Korutla president doctor Regonda Rajesh, I M A Korutla general secretary doctor K Jagadeeshwar, S W C member state I M A doctor Ravi Kiran మరియు S W C member state I M A doctor Dilip Rao తదితరులు పాల్గొన్నారు.
ఛానల్ని లైక్ చేసి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి. ఎప్పటికప్పుడు కొత్త వార్తలు మీకు నోటిఫికేషన్ రూపంలో పొందడానికి బెల్ బటన్పై క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి.